తెలియదు, I feel very nice అనమాట ఇలాంటి వెదర్ ఉంటే నాకు. Tomorrow is Yusuf's birthday. 4 o'clock లేసి నా నమాజ్ అన్ని చదివేసి ఇంకా ఫ్రూట్స్ అన్ని కట్ చేసి వాడికి ఇచ్చి పంపించాను అనమాట స్కూల్కి. మాషాల్లా మాషాల్లా, he got a bat. Celebrated my birthday with a difference. కరెక్ట్గా 7 years back నేను ఈ టైం హాస్పిటల్లో ఉన్నాము అనేసి. సో ఎంత క్యూట్గా ఉన్నాడో చూడండి. అరే అమ్మా. స్కూల్ డే టైంలో అయితే టీ బ్రేక్లు తీసుకుంటుంటాం, night time ice cream breaks. అన్ఫార్చునేట్గా మాకేంటంటే కొంచెం బాగా టైం పట్టేసింది, అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి అనమాట. Wish you a very very happy birthday Yusuf. God bless you lots and lots and lots. Hello, hi, నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back. Guys, చల్ల చల్లటి వెదర్లో అందరు ఏం చేస్తున్నారు? ఎస్, అందరికీ వర్కింగ్ డేస్ కాబట్టి అందరు స్కూళ్ళకి అండ్ డెఫినెట్గా ఆఫీసెస్కి జాబ్ చేసేవాళ్ళు, అంటే ఎవరి పనిలో వాళ్ళు బిజీగానే ఉండుంటారు, వర్షం పడినా ఏం పడినా. సేమ్ విత్ మీ. కానీ వెదర్ ఇలా ఉండడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే నాకు ఎండలు అంటే అస్సలు పడదు. అండ్ పడదంటే ఇష్టం ఉండదు నాకు, చెమటలు కారిపోతూ ఉంటాయి. నార్మల్గా నేను చాలా స్వెట్ వస్తూ ఉంటుంది అనమాట. సో నాకు ఇలా చల్లగా ఉంటే చాలా ఇష్టం. అండ్ తెలియదు, I feel very nice అనమాట ఇలాంటి వెదర్ ఉంటే నాకు. హైదరాబాద్లో ఈ టైంలోనే ఈ వెదర్ ఇలా ఉంటుంది. కానీ ఈ వర్షాల్లో ఇలా ఉండడం వల్ల చాలామందికి cold, cough and viral fevers ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో మీ జాగ్రత్తలు మీరు తీసుకుంటూ ఈ వెదర్ని ఎంజాయ్ చేయండి. అండ్ అఫ్ కోర్స్ నాకు కూడా ఒకసారి తెలుసు కదా, రీసెంట్గా కొంచెం థ్రోట్ కోల్డ్ వచ్చేసి వెళ్ళిపోయింది. విదిన్ 1 డే అనుకుంటా ఇమీడియట్గా తగ్గిపోయింది. అది ఎందుకంటే ఫ్రాలిక్ తబస్సుం నాకు జిందా తిలిస్మాత్, స్టీమ్ అవన్నీ బ్యాక్ టు బ్యాక్ ఇస్తూ ఉందన్నమాట. సో దెబ్బకి I think 1.5 డేలో ఏదో టక్కని తగ్గిపోయింది నాకు. సో మీరు కూడా అవన్నీ చేయండి, ఇంటి చిట్కాలు పాటించండి. ఇన్స్టెడ్ ఆఫ్ మెడిసిన్స్ ఇంటి చిట్కాలే చాలా పనిచేస్తుంది ఇప్పుడు ఈ వెదర్లో కోల్డ్ అలా వస్తాయి అనమాట. అండ్ అల్హమ్దులిల్లా ఇక్కడ అందరూ బాగున్నారు. అండ్ సమీరా వాళ్ళ అమ్మగారి ఇంట్లో ఉన్నది. And tomorrow is Yusuf's birthday. So మేము సెలబ్రేషన్స్ అని ఏం చేయట్లేదు యూసుఫ్ బర్త్డేకి. లాస్ట్ టైమే అనుకున్నాం, ఈసారి చేస్తున్నాం. Next time it will not be, అంటే ఇలా గ్రాండ్గా సెలబ్రేషన్స్ అని ఏం ఉండవు అనేసి. సో ఇంట్లో మేమే, సమీరా వాళ్ళ ఫ్యామిలీ, మేము, రేష్మా వాళ్ళ, అంతే, ఇంకెవ్వరు లేదనమాట. సో రేపు హాలిడే కూడా యూసుఫ్కి. సో వాళ్ళందరూ కూడా హాలిడే కాబట్టి అందరు ఇంట్లోనే ఉంటారు రేపు. వాడి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈరోజు మార్నింగ్ నేను వాడికి ఫ్రూట్ బాక్సెస్ కట్టించాను అనమాట. సో ఈసారి వాళ్ళ స్కూల్లో మేము పేరెంట్స్ టీచర్ మీటింగ్కి వెళ్ళినప్పుడు స్ట్రిక్ట్గా బర్త్డేస్కి ఎవరు ఎలాంటి గిఫ్ట్లు పంపించొద్దు, రిటర్న్ గిఫ్ట్లు కానీ స్వీట్స్, చాక్లెట్స్ అవన్నీ పంపించకూడదు అని స్ట్రిక్ట్గా చెప్పారు, అవాయిడ్ చేయండి అని. ఎందుకంటే ఒక అబ్బాయిని చూసి ఇంకొక అబ్బాయి ఇలా ఫ్యాన్సీగా తీసుకెళ్ళాలి, ఈ గిఫ్ట్ ఇవ్వాలి, రిటర్న్ గిఫ్ట్లో అది ఇవ్వాలని వాళ్ళు ఓవర్ ఎక్సైట్ అయిపోతున్నారు అనమాట పిల్లలు. సో చాలా మంచి డిసిషన్. దాని బదులు మీరు ఏమైనా సంథింగ్ హెల్తీ వెరీ లిటిల్ పంపించమన్నారు. సో నేను చాలా ఆలోచించాను ఏం చేయాలి అనేసి. సరే ఫ్రూట్స్ ఇచ్చి పంపిస్తే బెటర్ అని అందరి పిల్లలకి పొద్దునే 4 o'clock లేసి నా నమాజ్ అని చదివేసి ఇంకా ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి వాడికి ఇచ్చి పంపించాను అనమాట స్కూల్కి. సో ఫ్రూట్ బాక్సెస్ తీసుకెళ్ళాడు యూసుఫ్, స్కూల్కి వెళ్ళాడు. ఈరోజు వాడు క్లాస్లో బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాడు, హెల్దీ బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాడు అనమాట. ఇంకా రేపటికి నేను ఏం వండుతున్నాను ఏంటి అవన్నీ మీకు చూపిద్దామని యాజ్ యూజువల్ బిర్యానీ చేస్తాం, చికెన్ బిర్యానీ, షుర్ఖుర్మా చేయాలని. అయితే ఒక్క చిన్న స్టవ్ మీద ఈ ఫ్లాట్, ఇంకా అంటే మనకి ఇండివిజువల్ హౌసెస్ అయితే మనం బయట పోయి పెట్టుకొని చక్కగా చేసుకోవచ్చు, ఫ్లాట్స్లో ఇవన్నీ వీలు కాదు. సో అందుకే నేను ఈరోజే షుర్ఖుర్మా అంతా వండేసి పెడతాను, ఎందుకంటే నేను షుర్ఖుర్మా చేస్తే చాలాసేపు పాలు మరుగుతాయి అన్నమాట. సో అంతసేపు మరగాలంటే నేను అన్నీ రెడీ చేసుకోవాలి, ఈరోజే అన్నీ రెడీ పెట్టుకోవాలనేసి. సో ఆల్రెడీ పాలు పెట్టాను, మరుగుతూ ఉన్నాయి పాలు. అండ్ రేష్మా వచ్చి చికెన్ బిర్యానీ చేస్తానంది, లేదంటే నేనే చేసేస్తాను. అన్నీ కట్ చేసేసుకున్నాను, అవన్నీ ఫ్రై చేయాలన్నమాట. ఇప్పుడు అది ఏంటి ఏం లేదు అవన్నీ మీకు చూపిస్తాను.
సో చూడండి, ఆల్మోస్ట్ 1 అవర్ నుంచి పాలు మరుగుతున్నాయి. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయా? ఇక్కడ వరకు ఉండే ఇక్కడ వరకు అయ్యాయి అనమాట. నేను దీంట్లో వాటర్ కానీ ఏమీ వెయ్యను, బాగా మరిగాయి. ఇప్పుడు దీంట్లోంచి నేను కొంచెం ఏమీ వేయకుండా అర్హానికి తీస్తాను, ఎందుకంటే అర్హానికి మేము షుగర్ పెట్టాం అండ్ ఏవి అంటే ఇవ్వం కాబట్టి వాడికి ప్లెయిన్ పాలు, మరిగిన పాలే ఇస్తాను. సో తర్వాత దీంట్లో వాడు సేమియా అవన్నీ వేసుకుంటాడనమాట. సో అర్హానికి కొంచెం పాలు తీసేసి నేను దీంట్లో మిగతా అంటే మిల్క్ మేడ్, కోవా, చక్కెర అన్నీ వేసి మళ్ళీ బాయిల్ చేస్తాను అనమాట. సో ముందు కొంచెం అర్హానికి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇది కోవా. నేను ముందు దీంట్లో కొంచెం పాలు వేసి స్మాష్ చేసుకుంటున్నా. ఇది ఇప్పుడు పాలలో వేసేసుకోవచ్చు.
సో ఈ కోవా నేను ఆన్లైన్ నుంచి తెప్పించాను, కానీ ఒకప్పుడు మా మామయ్య కానీ ఈయన కానీ ఓల్డ్ సిటీ నుంచి ఒక మిల్క్ షాప్ నుంచి తెచ్చేవాళ్ళు అనమాట. ఎంత కమ్మగా ఉండేది తెలుసా కోవా. దాంట్లో ఇంత తీసి పక్కన పెట్టుకునేదాన్ని అనమాట, దాచిపెట్టుకునేదాన్ని. ఏంటంటే దాంట్లో చక్కెర వేసి తినేదాన్ని. రేష్మ కూడా అలాగే చేస్తుంది, ఎప్పుడు కోవా ఉంటే కొంచెం తీసి పక్కన ఫ్రీజర్లో పెట్టుకుంటుంది, కొంచెం కొంచెం కావాల్సినప్పుడు తీసుకొని దాంట్లో చక్కెర కలుపుకొని తింటుంది. చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఎంతమంది అలా చేస్తారు? మీరందరూ అలా చేస్తారా లేదా చెప్పండి, నేను మాత్రం చేస్తా. ఇప్పుడున్న ఈ కోవా ఆన్లైన్లో తెప్పించింది అసలు ఆ టేస్ట్ లేదు, అది అసలు ఆయిలీనెస్ కానీ ఆ నెయ్యి వచ్చే ఇది మాత్రం అసలు ఏమీ కలర్ లేదు, ఏం లేదు. చూడండి ఎట్లుంది, ఉందంటే ఉంది, కోవా వేస్తున్నావు అంటే వేస్తున్నావు అంతే.
సో ఎస్ గైస్, లంచ్ టైం ఆకలేస్తుంది. సో ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేశాను. దాంట్లో కోవా చూపించాను కదా, కోవా తర్వాత కొంచెం మిల్క్ మేడ్ అండ్ షుగర్ వేసి కాసేపు బాయిల్ చేశాను. ఇంకా ఆఫ్ చేసేసాను స్టవ్. మళ్ళీ ఈవినింగ్ వేడి చేస్తాను అనమాట. అయితే నేను ఈరోజు ఏం తింటున్నానంటే ఎన్ఎం ఫుడ్స్ వాళ్ళ పచ్చడి వేడివేడి అన్నంలో మొత్తం కలిపేసేది చూడండి. అట్లా కలిపేసి నేను మటన్ కర్రీ అండ్ కట్టి దాల్ అండ్ నిన్నది క్యాప్సికమ్ కీమా ఉండిందనమాట. అవన్నీ కలుపుకొని తింటున్నాను. సో మీ అందరికి ఒక ముద్ద, నాకు ఒక ముద్ద. బిస్మిల్లా. నేను క్యాష్యూస్ ఫ్రై చేసేసాను. ఇప్పుడు బాదం ఫ్రై చేస్తున్నా. చెప్పాను కదా ఆల్రెడీ ఇది కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. నిన్ననే కట్ చేసుకున్నాను, ఎందుకంటే ఒక్కదాని నుంచి చేయాలంటే మళ్ళీ కష్టం కదా, అందుకని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు దాంట్లో ఫ్రై చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా ఫ్రై చేయాలండి, మాడకూడదు. ఒక్కటి కూడా మాడితే మనకు తినేటప్పుడు బాగుండదు. చూడండి ఇలా రావాలి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో. రైస్ ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాను. సేమియా అండ్ జీడిపప్పులు బాక్స్లో వేసి పెట్టుకున్నా. అండ్ ఇక్కడ ఇప్పుడు నేను ఫ్రై చేస్తున్నాను మసాలాల కోసం అన్నమాట. వంకాయ మసాలా చేద్దామనేసి బైగన్, బగారే బైగన్. ఇది నేను బగారే బైగన్ కోసం మసాలాలు ఫ్రై చేస్తున్నా. ఇది ఫ్రై చేసి మసాలాలు నూరి పెట్టేసుకుంటా, సో that పొద్దున్న లెగగానే పెట్టేస్తే కర్రీ లంచ్ టైం కల్లా అన్నీ రెడీ అవ్వాలి కదా, అందుకని అనమాట. సో ఇది బగారే బైగన్ కోసం. ఈ రెసిపీస్ అన్నీ నా ఛానల్లో ఉన్నాయి, మీరు ప్లీజ్ కావాలంటే చూడొచ్చు. నేను ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఇలా గ్రైండర్లో వేసేసుకుంటున్నా ఫ్రై చేసి. అండ్ మా యూసుఫ్ వచ్చాడు. And the best thing, mashallah mashallah, he got a bat. Celebrated my birthday with a difference.
Because I got the plant.
Super. ఒక ప్లాంట్ తీసుకెళ్ళాడు, ఫ్రూట్స్ తీసుకెళ్ళాడు, సంథింగ్ డిఫరెంట్ చేశాడు చాక్లెట్స్ కాకుండా. సో they are happy అనమాట. సూపర్. వాడు హ్యాపీ అయితే నేను హ్యాపీ. ఎస్, హాయ్ ఫ్రెండ్స్. మొత్తానికి ప్రిన్స్ వచ్చిన తర్వాత ఇంకా వాడితోనే బిజీ బిజీగా ఉండి అన్నీ చూసుకొని మళ్ళీ నేను ఒక 10 minutes పడుకొని లేసాను.
Harry Potter.
పవర్ నాప్ కూడా తీసుకున్నాను, ఎందుకు చెప్పాను కదా మార్నింగ్ 4కి లేసానని. అయితే నేను యూసుఫ్ బర్త్డేకి ఏం చేయట్లేదని చెప్పాను, కానీ
అమాన్ అండ్ అర్బాస్ని రిక్వెస్ట్ చేశాను అనమాట, వన్ డే బిఫోర్ రండి, కొంచెం బెలూన్స్తో ఏదైనా మీకు వీలైనంత వరకు ఏదో ఒక చిన్న డెకరేషన్ చేసి ఇవ్వండి. అది యూసుఫ్ పడుకున్న తర్వాత చేయాలి, లేకపోతే వాడు పడుకోడు మళ్ళీ ఇంకా మార్నింగ్ లేసేసరికి వాడికి సర్ప్రైజ్గా ఉండాలి అనేసి. సో సరే అనేసి వీళ్ళు దగ్గరుండి చేస్తున్నారు. ఇదిగో Aman is very expert in pro అనమాట దీంట్లో.
Pro.
So he's trying his best ఈ బంచెస్ చేయాలని. అండ్ అస్సలాము అలైకుం తబస్సుమ్.
Walaikum assalam.
నేను ఇందాక యూసుఫ్ని పడుకోపెట్టేటప్పుడు చెప్తున్నా, కరెక్ట్గా 7 years back నేను ఈ టైం హాస్పిటల్లో ఉన్నాము అనేసి.
अब मेरे को ये बोल रहे खड़ा रहता
సో యా యా అన్నాడు ఏదో వాడికి తెలిసినట్టు.
खड़ा रहता
సో తబస్సుమ్ ఇక్కడ వాళ్ళిద్దరు అర్హాన్ అండ్ అయాన్ కోసం గిఫ్ట్ తెచ్చిందనమాట, రిటర్న్ గిఫ్ట్ లాగా ఏవో మాకు తోచిందంట ఏదో చిన్నగా.
क्या खाली लगा के चले जाते हो।
సో అవన్నీ రెడీ చేస్తుంది. And yeah, Yusuf is very special for us. And so ఇది ఈ ఫోటో చూడండి, దిక్రా
Yeah, that's looking.
ఎంత క్యూట్గా ఉన్నాడో చూడండి. అరే అబ్బా, స్కూల్
అలా
అలా వాడు పాత మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటున్నాం. God bless you Yusuf, we just love you and he should flourish and he should grow to be a very good human being first. ఒక మంచి మనిషిలా వాడు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఎప్పుడు. And yeah, too many plans and వాడు ఏదో చేసేయాలి, వాడు ఏదో అయిపోవాలి అలాంటివి ఏమీ లేదండి. ఒక మంచి మనిషిలాగా, ఒక మంచి అబ్బాయిలా వాడిని పెంచాలనేదే మా కోరిక అనమాట. అండ్ సో ఎస్, ఇప్పుడు ఈ డెకరేషన్ అంతా అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా. తబస్సు
One
అది ఎంత భయపడుతుందో నాయిస్కి, ఆ పక్కనే బెలూన్స్ బ్లాస్ట్ అవుతున్నాయి.
పోయి పోయి నా పక్కన ఉన్న బెలూనే ఇప్పుడు బ్లాస్ట్ అవ్వాల్సిందా?
అదే కాదంటే ఏ brand అది
ice cream sandwich ఏదో కోన్ తింటున్నాడు, కొక్కు అంట.
చూడ్డానికి బాగుంది, ఫుల్ నట్స్ అనుకుంటా, బాగుంది. నీది
go zero, go zero, guilt free.
ఏంటది? Go zero. ఇదేంటో తెలియదు, పేరు లేదు పాడలేదు నాకు ఇచ్చారు.
Amul high protein kulfi.
ఓ kulfi, అయితే నాకు కుల్ఫీ ఆల్మోస్ట్ ఇదిగో ఇది చేశాడు, ఇంత చేశాడు మా వాడు. ఏమవుతుందో తెలియదు మొత్తానికి, ఇది మాత్రం కడుతున్నావు, తర్వాత ఏమవుతుందో తెలియదు, చూద్దాం. టైం ఏంటి ఇప్పుడు? టైం చెప్పు, నేను చెప్తాను.
10:30.
నేను కూర్చొని ఏం చేస్తున్నాను తెలుసా, 10:25 అవుతుంది. మీ కామెంట్స్కి రిప్లై ఇస్తున్నా. ఈరోజు వ్లాగ్ వెళ్ళింది, ఆ కామెంట్స్కి రిప్లై ఇస్తున్నా. 10:25. డే టైంలో అయితే టీ బ్రేక్లు తీసుకుంటుంటాం, night time ice cream breaks.
అంటే పిల్లలు పడుకున్నారు కదా, ఇంకా ఐస్ క్రీమ్ తినొచ్చు హ్యాపీగా. వాళ్ళు ఉంటే తినలేము వాళ్ళ ముందు. అలసిపోయిన మా అమ్మ నిద్ర వస్తుంది పాపం. అప్పటి నుంచి ఇలా ఊదాడు అన్నీ, ఇగోండి ఇవన్నీ బెలూన్స్ ఊదాడు. అన్ఫార్చునేట్గా మాకేంటంటే కొంచెం బాగా టైం పట్టేసింది, అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి అనమాట. ఫైనల్ అవుట్పుట్ ఇలా వచ్చింది. ఇంకా ఫైనల్ టచ్ ఇస్తున్నాడు మా అర్బాస్. డెకరేషన్ ఇలా వచ్చింది చూడండి. అంటే మాకు యాక్చువల్గా ఏదైతే స్టిక్కర్స్ స్టిక్ చేసే ప్లాస్టర్స్ ఉంటాయో అది కరెక్ట్గా బ్యాలెన్స్ చేయలేకపోయింది. కానీ మేము ఏదో చాలా కష్టపడి ఈ పిల్లలు నేను ఏదో మేనేజ్ చేసాము. అండ్ తబస్సుం పడుకోవడానికి వెళ్ళింది. గోల్డ్ అండ్ వైట్ థీమ్లో చేద్దాం అనుకున్నాం. సో గోల్డ్ అండ్ వైట్ థీమ్లో చేసాము. ఇవన్నీ ఇలా స్టిక్ చేసాము. కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం కానీ ఏదో చేసాం, మాకు తోచింది చేసాం. ఇంకా ఫైనల్ టచ్అప్ ఇస్తున్నాడు మా అర్బాస్. ఇంకా ఇదంతా శుభ్రం చేయాలి నేను ఇప్పుడు, ఇదంతా క్లీన్ చేసి ఎక్కడిదక్కడ అంతా పడుకోవాలి. ఊదుతూ ఉంటే చాలా బెలూన్స్ పట్ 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 అని బ్లాస్ట్ అవుతున్నాయి. టైం ఏంటి ఇప్పుడు? It is 12:26. నాకు తెలిసి ఇంకొక అరగంట పడుతుంది మాకు ఇదంతా క్లీన్ చేసి పడుకునేసరికి. ఒక వైపు నుంచి అంటిస్తే ఇంకొక వైపు నుంచి ఊడిపోతుంది అనమాట, అస్సలు బ్యాలెన్స్ లేదు. అంటే డెకరేషన్ వాళ్ళైతే వాళ్ళ దగ్గర స్టాండ్ అవన్నీ ఉంటాయి. మేము డెకరేషన్ వాళ్ళు వద్దనుకున్నాం, ఎందుకంటే చాలా సింపుల్గా చేద్దాం, మనకి ఎంత వీలైతే అంతవరకు చేద్దాం. We don't want to spend anything waste of things చేయకూడదని. బట్ లాస్ట్ మినిట్లో ఇది నా ప్లానే, ఆ మాత్రం చేయకపోతే వాడికి ఆ ఫీల్ రాదేమో అనేసి. So I wanted to surprise him. So సక్సెస్ఫుల్గా ఏదో మేనేజ్ చేసాము. పొద్దున వాడు లేచి చూసే వరకు ఉన్నా చాలు, కేక్ కటింగ్ వరకు ఉండకపోయినా పర్వాలేదు, వాడు కాసేపు చూసి ఓ it's decoration అని సంతోషపడితే చాలు నాకు. ఎస్ గైజ్, ఇదంతా ఫినిష్ చేసి వర్క్ ఇదంతా క్లీన్ చేసి మళ్ళీ మీతో మాట్లాడతా. సో అదండి విషయం. చూసారు కదా డెకరేషన్. సో it because 12 దాటింది కాబట్టి wish you a very very happy birthday Yusuf. God bless you. Lots and lots and lots and love and blessings. ఎప్పుడు ప్రిన్స్తో ఉండాలని, వాడు ఆరోగ్యంగా ఉండాలని, మంచిగా చదివి ఒక మంచి మనిషిలా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Yusuf, if you watch this vlog, అంటే ఇప్పుడు నేను చేస్తున్నాను వాడికి వ్లాగ్స్ ఇవన్నీ ఇప్పుడు అర్థం కాదు, ఫ్యూచర్లో ఎప్పుడైనా వాడు పెద్దోడై ఎప్పుడైనా చూడాలనుకుంటే ఈ వ్లాగ్స్ వాడు ఎప్పుడైనా ప్లే చేసుకొని చూసుకోవచ్చు. It's just like మనకు చిన్నప్పుడు డివిడీస్ సిడీస్ ఉండేవి కదా, అలా అనమాట మన వ్లాగ్స్ వాళ్ళకి. I hope అప్పుడు చూసి నవ్వుకుంటాడేమో. Anyways Yusuf, once again wish you very very happy birthday and God bless you. ఇప్పుడు చిన్న డౌట్ ఏంటంటే ఈ బెలూన్స్ ఎప్పుడు పడితే అప్పుడు పట్టు పట్టు అని పగులుతున్నాయి.
చిన్నోడు వస్తాడు, వాడు ఏం భయపడతాడో ఆమీర్ అని ఇప్పుడు చిన్న టెన్షన్ స్టార్ట్ అయింది నాకు. ఎనీవేస్, అలాంటిది ఏమైనా పొద్దున్న వరకు చాలా బ్లాస్ట్ అవుతున్నాయి, అలాంటి సౌండ్స్ వస్తున్నాయి అంటే వాడిని రూమ్లోనే ఉంచాలి, లేదంటే ఇవన్నీ తీసేయాలి, ఏదో ఒకటి చేయాలి, చూడాలి ఇంకా మార్నింగ్ ఎలా ఉంటుందో. సో వాళ్ళు మధ్యాహ్నం లోపు వస్తానన్నారు, సమీరా వాళ్ళు కూడా లంచ్ టైంకి అందరు వస్తారు. సో ఇంకా హడావుడి ఉంటుంది. సో నా పనులు నాకు ఉంటాయి. ఇంకా రేపు వీలైతే రేపు కూడా ఒక వ్లాగ్ చేయడానికి ప్రయత్నిస్తా. అండ్ ఈరోజు నా అరేంజ్మెంట్స్ అవన్నీ ఎలా చేస్తున్నాను ఏంటి అని ఒక చిన్న ప్రయత్నం నాది, చిన్న అప్డేట్ లాంటిది, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ లాంటిది, వాడి బర్త్డే గురించి ఏం చేస్తున్నానో చెప్పాలనే నా ప్రయత్నం. నా ఈ ప్రయత్నం అంతా మీ అందరికి నచ్చుతుందని ఆశిస్తున్నాను. నచ్చితే ఏం చేయాలి? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద టంగ్ అని కొడితే నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Until I see you next, spread love and spread positivity.